హలో ఫౌండర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. ముందుగా ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. నిన్న చాలామంది అయితే నేను చెప్పిన ఏదైతే సబ్జెక్ట్ ఉందో, అంటే మనకి అమౌంట్ ఏ విధంగా యాస్ సార్ దగ్గర ఉన్నాయి, ఏంది అది ఇది అని మొత్తం క్లారిటీ అయితే నిన్న 18 నిమిషాలు వీడియో చేశాను. చాలామంది అయితే పూర్తిగా చూడడం జరిగింది. చాలామందికి అర్థమైందన్నమాట. మంచిగా అందరూ కూడా ఎస్ మీరు చెప్పిందంత కరెక్ట్ అని కామెంట్ పెట్టారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. కాబట్టి ఇక్కడ నిజాలు చెప్పుకున్నప్పుడే మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఫస్ట్ మీరు కన్ఫ్యూజ్ అవ్వచ్చు, బట్ ఏంటంటే అది నిజం అని తెలిసినప్పుడు ఖచ్చితంగా పలానా నిజం, మనం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదని ఫీల్ అవుతారు అన్నమాట. ఓకేనా? మనం ఇంకా ప్రజెంట్ జరుగుతున్న కొన్ని హడావుళ్ళ గురించి మనం మాట్లాడుకుందాం. ఆ గతంలో మనకి ఏదైనా రాంగ్ పోస్టులు వస్తే దిలాన్ సార్ స్పందించేవాళ్ళు, చెప్పేవాళ్ళు ఇది రాంగ్ అండి, ఇది కరెక్ట్ కాదండి అని. బట్ ఇప్పుడు ఆయన కూడా స్పందించట్లేదు కాబట్టి ఆయన మీద కూడా కొన్ని నెగిటివ్ పోస్టులు ఆయన పేరు మీద కూడా కొన్ని వస్తున్నాయి, వాటి గురించి మాట్లాడదాం. అలాగే 7 రోజుల్లో కొన్ని అద్భుతాలు జరుగుతాయని చెప్పి క్రిస్ సార్ పేరు మీద కొన్ని వస్తున్నాయి. అసలు క్రిస్ సార్ ఏం చెప్పారు అనేది కూడా మనం తెలుసుకుందాం. అలాగే ఈరోజు క్రిస్ సార్ ఏం చెప్పారు మొత్తం కూడా తెలుసుకుందామండి. ఇంతవరకు నాకు అరగంట గంట పట్టేది. ఇప్పుడు వీళ్ళు హడావిడి బాబాల వల్ల ప్రతి వీడియో 4-5 సార్లు చూడాల్సి వస్తుంది. దానివల్ల చాలా టైం అనేది నాకు వేస్ట్ అవుతుంది పొద్దున పూట. బట్ ఏంటంటే నిజాన్ని నిజంలాగే చెప్పాలి, మీ అందరికీ ఒక క్లారిటీ ఇవ్వాలనే ఉద్దేశం మీద నేను చేస్తున్నాను. కాబట్టి నా యొక్క శ్రమ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకే, మనం టాపిక్లోకి పోదాం. ముందుగా ఏంటంటే ఈరోజు మనకి క్రిస్ సార్ లైవ్, అంటే నిన్న రాత్రి జరిగిన క్రిస్ సార్ లైవ్లో అసలు ఏం చెప్పారనేది మనం చెప్పుకుందాం. లేకపోతే మన వాళ్ళు నిన్న కూడా ఏదో చెప్పారని చెప్తారన్నమాట. ముందుగా ఆయన ఏం చెప్పారంటే గతంలో జరిగిన విషయాలన్నీ కూడా మనల్ని ఎప్పుడు ఇబ్బంది పెడతా ఉంటాయి, కాబట్టి మనం గతాన్ని వదిలి ముందుకు వెళ్ళాలి, అప్పుడే మనం సక్సెస్ అవ్వగలం అన్నట్టుగా క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగింది. దాంతోపాటు ప్రతిరోజు కూడా మనం పాజిటివ్ మైండ్ సెట్తో లేచినప్పుడు, అంటే మనం ఒక పాజిటివ్ మైండ్ సెట్తో లేచి మన వర్క్స్ మనం చేసుకున్నప్పుడు ఖచ్చితంగా వర్క్ అనేది కూడా మనం అనుకున్న టైంలో అనుకున్న విధంగానే జరుగుతుంది. ఆ రకంగా కాకుండా మనం నెగిటివ్ థాట్స్తో, నెగిటివ్ మైండ్ సెట్తో మనం లేచి ఇది అవుద్దా లేదా, చేయగలమా లేదా అని ఇటువంటి డౌట్స్తో మీరు లేచినప్పుడు ఆ పని మీరు ఎన్నిసార్లు పర్ఫెక్ట్గా చేసినా సరే అది ఫెయిల్ అవుతుంది అన్నట్టుగా చెప్పారు. ఓకేనా? అలాగే యాస్ సార్ నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉందా అని చెప్పి ఆయనకైతే ఒక పైన ఇక్కడికి వస్తున్నాయి చూసారా, అలా మెసేజ్ రూపంలో వచ్చినప్పుడు ఆయన ఒకటే చెప్పారు, ప్రజెంట్ అయితే యాస్ సార్ చాలా బిజీగా ఉన్నారు, మంచిగా ఎక్స్ట్రీమ్లీ అయిన వర్క్ చేస్తున్నారు అన్నట్టుగా క్రిస్ సార్ చెప్పారు. ఓకేనండి. అక్కడ వరకు నిన్న వీడియోలో మ్యాక్సిమం ఆయన చెప్పిందల్లా కూడా పాజిటివిటీ గురించి నెగిటివిటీ గురించి మాత్రమే చెప్పారు నిన్న రాత్రి వీడియో. అంతకుముందు ఆయన ఏం చెప్పారు అనేది ఇక్కడ తెలుసుకుందాం. ముందుగా ఏంటంటే ప్రతి ఒక్కరూ 7 రోజుల పాటు మీ యొక్క మైండ్ సెట్ని నెగిటివ్లోంచి పాజిటివ్లోకి తెచ్చుకోవడానికి మీ లైఫ్లో మీరు ప్రయత్నం చేయాలి అన్నట్టుగా చెప్పారు. ఇక్కడ నేను పోస్ట్ పెట్టాను ఫోటో, టైం కూడా చెప్తాను మీకు. మన వీడియో టైం ఎంత, 38 నిమిషాల 58 సెకండ్లు. అందులో 7 నిమిషాల 55 సెకండ్లకి మన క్రిస్ సార్ అయితే ఇది చెప్పడం జరిగిందన్నమాట. ఏం చెప్పారు, మన లైఫ్లో మనం పాజిటివ్ మైండ్ సెట్తో మనం ముందుకు వెళ్ళాలంటే 7 రోజుల పాటు మనలో ఉన్న నెగిటివిటీని మనం పాలద్రోవాలి, అంటే తీసేయాలి అన్నట్టుగా చెప్పారు. దానికి సంబంధించి ఫేస్బుక్లో ఎవరో వీడియో ఏదో పెట్టినట్టుగా ఆయన చెప్పారన్నమాట. ఓకేనా, కావాలంటే మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. టైం చెప్పాను కాబట్టి మీకు టైం వేస్ట్ లేకుండా టైం కూడా చెప్పా. ఓకే, ఇక్కడ 7 రోజుల కాన్సెప్ట్ ఇక్కడ ఆయన ఏం చెప్పారనేది ఇక్కడికి గుర్తుపెట్టుకొని దాని గురించి లాస్ట్లో మాట్లాడదాం. అలాగే మీకు కొన్ని విషయాలపై క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను. అది దేనికి సంబంధించి అంటే, ప్రజెంట్ కొన్ని రోజులు బట్టి కేవైసీకి సంబంధించి ఏదో అప్డేట్ వస్తుంది అన్నట్టుగా నేను కానీ క్రిస్ కానీ, అంటే క్రిస్ సార్ కానివ్వండి, మాటీ కానివ్వండి, అలాగే రెడ్ సార్ కూడా వాటిపై ఎక్కువగా మాట్లాడలేదు. బట్ ఏంటంటే నిన్న రెడ్ నోట్ నుంచి కేవైసీకి సంబంధించి సంథింగ్ ఒక టాపిక్ అనేది బయటకు వచ్చింది. కానీ మీరు గమనించాల్సిందంటే కేవైసీ గురించి అఫీషియల్గా ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా లేదు. అదంతా కూడా చాలామంది నాకైతే పెట్టడం జరుగుతుంది అన్నట్టు క్రిస్ సార్ చెప్పారు. అంటే క్రిస్ సార్ ఫోన్ నెంబర్ ఎవరి దగ్గర ఉందో వాళ్ళందరూ కూడా క్రిస్ సార్కి పెడుతున్నారు, పలానా కేవైసీ వస్తుందంట కదండి, ఇది కరెక్టా కాదా అని చెప్పి క్రిస్ సార్కి అయితే ఫోటోలు పెడుతున్నారు. ఇక్కడ మొత్తం చూడండి, మొత్తం స్క్రీన్ షాట్లో పెట్టా. దీని యొక్క టైమింగ్ కూడా చెప్తా, 11 నిమిషాల 23 సెకండ్లకి కేవైసీకి సంబంధించి డౌట్ ఉన్న వాళ్ళు అది చూసుకోవచ్చు. ఓకేనండి. కాబట్టి we never said that something about KYC. ఓకేనా, మేము ఎక్కడా కూడా కేవైసీకి సంబంధించిన విషయాల గురించి మాట్లాడలేదు. అనుకోకుండా యాస్ సార్కి, అంటే యాస్ సార్ నోటి నుంచి వచ్చింది. ఆయన కూడా ఎందుకు అన్నాడు, జస్ట్ నెక్స్ట్ ఫేజ్లో కేవైసీ ఏమైనా ఉండే అవకాశం ఉంది. నిన్న నేను మీకు క్లారిటీగా చెప్పాను, అందుకే నిన్న మీకు క్లారిటీగా చెప్పా. ఇక్కడ ఎలా ఉంది అంటే పరిస్థితి డిఫరెంట్గా ఉంది. ఇది మొత్తం కంప్లీట్ చేయనుండి, కంప్లీట్ చేసిన తర్వాత దాని గురించి కూడా మాట్లాడదాం, కాంట్రవర్సీ ఏంది, ఓకేనా. కాబట్టి కేవైసీ కానివ్వండి, 7 రోజులు కానివ్వండి, ఈ రెండు గుర్తుపెట్టుకోండి, దీని గురించి తర్వాత మాట్లాడదాం. కాబట్టి మొత్తం క్లారిటీగా ఇవన్నీ అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ కాదు అని చెప్పి క్రిస్ సార్ చెప్పారు. అంటే కేవైసీకి సంబంధించి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కాదని క్రిస్ సార్ అయితే కన్ఫర్మ్ చేశారన్నమాట. ఓకేనా. కాబట్టి మీరు ఎవరో చెప్పారు క్రిస్ సార్ కానీ రెడ్ సార్ కానీ కేవైసీ చేసుకోమని చెప్పారు, మనం కంగారు పడాల్సిన అవసరం లేదని నేను నిన్నే చెప్పాను. కాబట్టి కంగారు పడకుండా ప్రశాంతంగా ఉండండి, వచ్చినప్పుడు అఫీషియల్గా మనం చెప్దాం. ఓకే, ఇక్కడ వరకు క్లియర్. ఇప్పుడు ప్రజెంట్ ఇంకో సిచ్యువేషన్ ఏంటంటే, ఒక లేడీ మాట, పేరు చెప్పడం నాకు అలవాట్లేదు కాబట్టి షార్ట్కట్లో 2 అక్షరాలు చెప్తాను. PK. P అనేది ఒక లెటరు, కే అనేది ఒక లెటరు. పీకే అంటే ఇక్కడ పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ కాదండి, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడం లేదు. బట్ ఆవిడ పేరు కూడా పీకే. చాలామంది పోస్ట్ చూశారు కాబట్టి ఆ పోస్ట్ ఎవరు పెట్టారనేది ఆ 2 లెటర్స్ వాళ్ళకి అర్థమైద్ది. ఆ లేడీ ఏం పెట్టిందంటే యూట్యూబ్లో పెడుతుందన్నమాట. అది హిందీ యూట్యూబో తెలుగు యూట్యూబో మరి నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తే నాకు ఆ పేరు మీద అయితే వీడియోలు అయితే ఏం రాలేదు. ఆవిడేం చెప్తుందంటే అక్కడ మే 25వ తారీఖు కల్లా, అంటే ఈ నెల మే 25వ తారీఖు కల్లా డైరెక్ట్గా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి ప్రతి ఒక్కరికి కూడా 1,20,000 రూపాయలు డబ్బు పడతబోతున్నాయంట. 1,20,000 డబ్బు పడబోతున్నాయంట. అంటే ఎప్పుడుకి మే 25 కల్లా అంట. అలాగే ట్రాఫిక్ కూడా వేయడానికి రెడీగా ఉన్నారంట. ఓకే, ఇది ముందు దీన్ని క్లారిటీ ఇద్దామండి. ముందుగా దీని క్లారిటీ ఏంటంటే అమౌంట్ల గురించి చెప్పాలంటే మన అమౌంట్లు హోల్డ్ అని రావాలి. ఆల్రెడీ నిన్న సబ్జెక్ట్ చెప్పుకుందాం, మళ్ళీ ఈరోజు చెప్పుకుంటే లెంత్ అయిపోద్ది, వద్దు. కాబట్టి అమౌంట్ల గురించి పక్కన పెట్టేద్దాం. రెండో ట్రాఫిక్ గురించి చెప్పింది చూసారా, మనకి దాదాపు వెబ్సైట్ ఆగి ఎంతకాలం అయిందండి? మనకి 2024 జూన్ ఆర్ జూలైలో మన వెబ్సైట్ ఆగింది. అప్పటి నుంచి ఒక్క కొత్త రిజిస్ట్రేషన్స్ కూడా లేవు. ఓకేనా, అప్పటి నుంచి ఒక కొత్త రిజిస్ట్రేషన్ కూడా లేవు. అలాగే మన డేటాబేస్లో మ్యాక్సిమం డేటాను అయితే యాజ్ సార్ రికవరీ చేశారు. బట్ ఏంటంటే మనకి ఇప్పుడు దాకా ఓ ఫౌండర్స్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వడం, అంటే ఓ ఫౌండర్ వెబ్సైట్ అనేది రికవరీ చేశారా లేదనేది తెలియదు. నెంబర్ 2 ఏంటంటే మిగతా ప్రోడక్ట్స్ కూడా మనం ఇప్పుడు దాకా చూడడం లేదన్నమాట. బట్ ఇక్కడ ట్రాఫిక్ అంటే కస్టమర్ వచ్చి మన వెబ్సైట్లో జాయిన్ అయితేనే మనం దాన్ని ట్రాఫిక్ కింద కన్సిడర్ చేయొచ్చు, లేదా చూసి వెళ్ళిపోయినా. ప్రజెంట్ మన onpassive.com లేదండి ఇక్కడ. onpassive.com అంటే మన OES కాదు, ఓకేనా. onpassive.com అనేది ఒక వెబ్సైట్. మనకు OES అనేది ఒక డొమైన్. మనకు డొమైన్ పనిచేస్తుంది కానీ వెబ్సైట్ పనిచేయట్లా. కాబట్టి ఎవరో వచ్చి వెబ్సైట్లు చూడడానికి ప్రజెంట్ అవకాశం ఉందంటే ఎటువంటి అవకాశాలు లేవు మాట. ఓకేనా, కాబట్టి అటువంటిది ఏమీ లేదు. ఇక్కడ అమౌంట్ కానీ ట్రాఫిక్ కానీ ఆవిడ చెప్పిన రెండు ఇన్ఫర్మేషన్ కూడా ఫాల్స్ ఇన్ఫర్మేషన్, ఏదో వ్యూస్ కోసమో దేనికోసమో చేయడం తప్ప ఏమీ అందులో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఇక్కడ మనం చూస్తున్నాం, డైలీ చూస్తున్నాం వీడియోలో క్రిస్ సార్ ఈ రెడ్ సార్ ఈ కొంచెమైనా చెప్తున్నారు వాళ్ళు అమౌంట్ గురించి, లేదు కదా. ఓకే, ఈ పాయింట్ మీకు క్లియర్. అలాగే రెండోది ఏంటంటే ఆవిడ అదే పోస్ట్లో దిలాన్ సార్ ఫోటో పెట్టింది. దిలాన్ సార్ నుంచి ఈ మధ్యలో అసలు ఎటువంటి వీడియో ఇన్ఫర్మేషన్ కానీ ఆడియో ఇన్ఫర్మేషన్ కానీ గ్రూపులో రావడం లేదు. ఓకేనా, ఎందుకంటే ఆయన ఎప్పుడో చెప్పాడు నేను ప్రజెంట్ అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వనన్నాడు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా నెల రోజుల పైన అయింది. దిలాన్ సార్ నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అఫీషియల్గా లేదు. కాబట్టి ఆవిడ ఆ లేడీ దిలాన్ సార్ పోస్ట్ ఫోటో పెట్టుకొని ఇంత అమౌంట్ వస్తుంది, ఇంత ట్రాఫిక్ వస్తుందని చెప్పి ఆయన కూడా బ్యాడ్ నేమ్ తెస్తున్నారన్నమాట. ఓకే, అలాగే నెక్స్ట్ ఏంటంటే 7 రోజుల్లో మనకి అన్నీ జరగబోతున్నాయి, దాంతోపాటు మనం ఒక రికార్డ్ అనేది సృష్టించబోతున్నాం అని చెప్పి కొన్ని పోస్టులు అయితే ఫేస్బుక్లో వైరల్ అవుతున్నాయండి, FBలో. అది కూడా మరి ఎంతవరకు నిజమంటే ఇక్కడ క్రిస్ సార్ చెప్పారని చెప్తున్నారు అది. ఓకేనా, క్రిస్ సారే మనకు అన్నీ జరగబోతున్నాయి, మనం ఏదో సృష్టించబోతున్నామని క్రిస్ సార్ చెప్పారంట. ఇక్కడ నేను మీకు టైంతో చెప్పాను కదా, ఫస్ట్ టైం ఏది 7 నిమిషాల 55 సెకండ్లు మీరు వీడియోలోకి వెళ్ళినట్టయితే ఆయన ఏం చెప్పారు ఇక్కడ స్టార్టింగ్లో పెట్టా మీకు ఫొటోస్ అని. ఆయన ఏం చెప్పారంటే పాజిటివ్ మైండ్ సెట్ మనం రావాలంటే 7 రోజుల పాటు మనలో ఉన్న చెడుని వదిలేయాలి, అప్పుడు మనం ఆటోమేటిక్గా పాజిటివ్గా వస్తామని చెప్పారు. ఆయన చెప్పిన దానికి వీళ్ళు చెప్పిన దానికి ఏమైనా కొద్దిగానే సంబంధం ఉందా? ఉందంటే ఒకసారి వీడియో చూసిన తర్వాత ఉంది అని చెప్పి పెట్టండి, లేకపోతే ఎస్ మీరు చెప్పింది కరెక్ట్ అని పెట్టండి. ఎందుకంటే నేను ఇక్కడ టయాలు డేట్లతో సహా మీకు చెప్తున్నా, ప్రూఫ్ చూపిస్తున్నా, వాళ్ళు కూడా ఏదో ప్రూఫ్ చూపించాలి. ఇక్కడ ఏం చేస్తున్నారంటే రియాలిటీ పరంగా కొంతమంది ఆ వ్యక్తులు మన అందరినీ ఒక గొర్రె బిడ్డలాగా వాళ్ళు చేస్తున్నారన్నమాట. అంటే ఒక గొర్రె అనుకోకుండా కొండ అంచుకు వెళ్ళిపోయి కాలు జారి పడిపోయింది. మిగతా గొర్రెలు కూడా ఏం చేస్తాయండి, అది కాలు జారి పడిందని అవి ఆలోచించవు. అది పడింది కదా, అదొక విన్యాసం చేస్తుందేమో, మనం కూడా విన్యాసం చేద్దామని చెప్పి అది కూడా వెళ్ళి ఆ గోతిలో పడి ఇట్లా ఫస్ట్ పడిన అన్నీ కూడా కింద పడిపోయి అంత హైట్ నుంచి పడతాయి కాబట్టి చనిపోతాయి. పైన ఆ పైన గొర్రెల పైన ఇంకో గొర్రెలు పడతాయి చూసారు, అవి మాత్రం బతుకుతాయి. ఆ విధంగానే అందరూ కూడా ఒక ట్రాన్స్లో ఉండిపోతున్నారు. అంటే నిజానికి అబద్ధానికి తేడా తెలుసుకోనంత మైండ్ సెట్లోకి అయితే వెళ్ళిపోతున్నారు. వాళ్ళని మైండ్ సెట్లోకి తీసుకొచ్చి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేలా చేయడమే నా యొక్క మెయిన్ గోల్ మాట. ఓకేనా? నేను చెప్తూనే మీరు చేయమని నేను ఎప్పుడు చెప్పను. అంటే నేను ఏవైతే ఆ కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త ఆపర్చునిటీస్ ఇస్తున్నానో ఇదే చేసుకోండి అని నేను మీకు చెప్పను. మీ పనులుంటే మీరు చేసుకోండి. ఒకవేళ మీ పనులు లేకపోతే మీరు ఖాళీగా ఉంటే అప్పుడు నేను చెప్పేది చేయండి, అంతే కదా. కాబట్టి ఫీల్డ్ ఆఫీసర్కి సంబంధించి మనం ఆల్రెడీ చెప్తున్నాం. దానికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ కింద ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 7207806195 కేవలం జాయిన్ అవ్వడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, సీరియస్గా ఉన్న పీపుల్స్ మాత్రమే ఫోన్ చేయండి, సరదా కోసం వద్దు. ఓకేనా? కాబట్టి ఇక్కడ ప్రజెంటు పని చేసేవాడిని కూడా చెడగొట్టే విధంగా 7 రోజులు వస్తుంది, 3 రోజులు వస్తుంది, రేపు పొద్దున్నే వస్తుంది KYC, ఎల్లుండి పొద్దున్నే మనం రికార్డులు సృష్టించబోతున్నాము, అది క్రిస్ సార్ చెప్పారు, రెడ్ సార్ చెప్పారని వాళ్ళ పేర్లు చెప్పుకొని వీళ్ళు చెప్తున్నారండి ఇక్కడ. ఓకేనా? వాళ్ళ పేర్లు చెప్పుకొని వీళ్ళు చెప్తున్నారు. ఇలాంటి అబద్ధపు మాటల్లో మనం ఉండి మనం నిజానికి అబద్ధానికి తేడా తెలుసుకోకుండా మనం చేసే పనులు కూడా మానేలాగా చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు రేపు వస్తుంది ఎల్లుండి వస్తుంది తర్వాత ఎవరు పని చేస్తారండి? ఆల్రెడీ 2-3 సంవత్సరాలు బట్టి పని చేయట్లేదు. పని చేయని వ్యక్తి రేపు ఎల్లుండి వస్తుందంటే ఇన్ని సంవత్సరాలు పని చేయలేదు కదా, ఈ 2 రోజులు పని చేస్తే ఏం ఉపయోగం ఉందిలే, రేపు ఎల్లుండో మనకు డబ్బులు వచ్చేస్తాయి కాబట్టి పని చేయాల్సిన అవసరం లేదన్న మైండ్లోకి వెళ్తున్నాడు. దేనివల్ల అంటే వీళ్ళు చేస్తున్న అడావుడి వల్ల. దయచేసి అడావులు చేయడం ఎప్పటికైనా మానండి. మీరు ఏ అడావిడి చేసినా నేను దానికి ప్రూఫ్ చూపిస్తా. రేపు పొద్దున మిమ్మల్ని తిడతారు జనాలు, నిజాలు చెప్పబోయా బాబు ఎప్పటికైనా సరే అని చెప్పి మిమ్మల్ని తిడతారు. కాబట్టి నిజాలు ఉంటే చెప్పండి, తెలుసుకోండి. ఎందుకంటే నాకున్న నాలెడ్జి, నాకున్న ఇంగ్లీష్ పరంగా నేను రీసెర్చ్ చేసి చెప్తున్నా. మీరు నాకన్నా పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు, నాకన్నా నాలెడ్జ్ పీపుల్స్ చాలామంది ఉన్నారు. కాబట్టి మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుని ఇవ్వండి. అంతేగాని ఒక గొర్రెలు గోతులో పడిందని మిగతా గొర్రెలన్నీ గోతులో పడినట్టు మిగతా వాళ్ళు కూడా మీ వెనకాల తీసుకెళ్ళి గోతులో పడేయద్దు. వాళ్ళని పని చేసే విధంగా చేసుకోండి, వాళ్ళని పని చేయనివ్వండి. ఓకేనా? ఏదో మోటివేషన్ కోసం వాళ్ళు దేనికోసం నేను ఎప్పుడు కూడా వీడియోలు చేయనండి. మ్యాక్సిమం కూడా నిజాలను నిర్భయంగా చెప్పడం వరకే నేను చేయగలిగేది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, జీకే లుక్స్ జెన్యూన్ అనుకున్న వాళ్ళు ఎస్ అని చెప్పి ఇప్పుడు దాకా మనం చెప్పిన సబ్జెక్ట్ అంతా కరెక్ట్ అనిపిస్తే ఎస్ అని పెట్టండి. లేదా నేను చెప్పిన సబ్జెక్టులు ఎక్కడైనా తప్పు ఉంటే మీరు ప్రూవ్ చేయండి. ముందు ప్రూవ్ చేసిన తర్వాత అప్పుడు నో అని పెట్టండి. సరదా కోసం నో అని పెట్టద్దు, ఎందుకంటే నేను ప్రూఫ్స్ చూపిస్తున్నా, మీరు కూడా ప్రూఫ్స్ చూపించాలి. ఓకేనా? Thank you. వీడియోలు ఎంత ఉంది. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫీల్డ్ ఆఫీసర్ కింద ఎవరైనా జాబ్స్కి రావాలనుకుంటే 7207806195తో ఫోన్ చేయండి నా నెంబర్కి. కేవలం నెలకి 1000 రూపాయల నుంచి 2000 మీరు కూడా ఆర్డీ కట్టుకుంటూ మీరైతే జాయిన్ అవ్వచ్చు అన్నమాట. సపరేట్గా మీకు ఇందులో భారీ భారీ చదువులు అవసరం లేదు, భారీ భారీ పెట్టుబడులు కూడా పెట్టాల్సిన అవసరం లేదు, పెట్టించాల్సిన అవసరం కూడా లేదు. తక్కువ తక్కువతో అన్నీ అయిపోతాయి. Thank you.